హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే కిస్ కిచిడి అండి. పెసరపప్పుతోని కిచిడి ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపిస్తాను. అయితే నా నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తాను అది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేనైతే పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు తీసుకొని వాష్ చేసి అయితే నానబెట్టాను. అలా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే ఒక గిన్నె అయితే తీసుకున్నాను, బౌల్ అయితే తీసుకున్నాను. బౌలు మన కిచిడికి సరిపోయేంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ చేసుకుని అందులో అయితే స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత చూడండి, అవి అలా మిక్సింగ్ చేసుకొని బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిలోకి మనమైతే ఆనియన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్ యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్ అనే అయితే యాడ్ చేసుకోవాలి. పెసరపప్పుతో చేసినటువంటి కిచిడిని చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. అందులో కాస్త పెరుగు కలిపి పెట్టామంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. గ్రోయింగ్ పిల్లలు పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ నేను ఉల్లిగడ్డలు వేసిన తర్వాత నెక్స్ట్ నేనైతే ఆలుగడ్డలు అయితే యాడ్ చేశానండి. చూడండి, ఆలుగడ్డ ఆలుగడ్డలు అయితే యాడ్ చేస్తున్నాను. ఆలుగడ్డలు యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే ఒకసారి అయితే కలియబెట్టాను. అలా ఫ్యూ మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి next beans beans tomato, green chilli అయితే వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేశాను. సాల్ట్ మన టేస్ట్కి సరిపడంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మీరు ఎంత అయితే సాల్ట్ తింటా తింటారో అంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. నెక్స్ట్ నేనైతే వీటిలోకి అయితే క్యారెట్ అయితే వేసానండి. క్యారెట్ వేసిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే నెక్స్ట్ నేనైతే క్యారెట్ అయితే వేసాను. క్యారెట్ వేసి బాగా మిక్సింగ్ అయితే కలియబెట్టాను. బాగా మిక్సింగ్ అయితే చేశానండి. అలా ఫ్యూ మినిట్స్ ఉంచిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. బీన్స్, టమాటా ముక్కలు అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ నేనైతే ప టమాటా ముక్కలు అయితే యాడ్ చేశాను. ఒక చిన్నపాటి టమాటా అయితే తీసుకున్నానండి వీటిలోకి. సో టమాటా ముక్కలు అయితే యాడ్ చేశాను. బీన్స్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కూడా అలా వేసిన తర్వాత వాటిని అయితే ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అలా మిక్సింగ్ చేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కుక్ చేసుకున్న తర్వాత నేనైతే కొన్ని అయితే బఠానీలు అయితే తీసుకున్నానండి. బఠానీలు తీసుకుని బాగా వాష్ చేసి నానబెట్టాను. సో నానబెట్టినటువంటి బఠానీలు అయితే యాడ్ చేసుకోవాలి, తొందరగా కుక్ అయిపోతాయి. సో బఠానీలు నానబెట్టడం వల్ల తొందరగా కుక్ అవుతాయి అనేసి బఠానీలు అయితే నానబెట్టేసానండి. ఇప్పుడు వాటిని నానబెట్టుకున్నటువంటి బఠానీలు అయితే ఇందులో వేసేసాను. సో నెక్స్ట్ మనం చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి కొంచెం అయితే నానబెట్టుకున్నటువంటి పెసరపప్పునైతే కడిగి వాష్ చేసి వాష్ చేసుకొని నానబెట్టుకున్నటువంటి పెసరపప్పునైతే ఇందులో వేసేయాలి. నానబెట్టడం వల్ల ఏంటి అంటే తొందరగా కుక్ అనేది అవుతుందండి, తొందరగా ఉడికిపోతుంది. సో అలా అనేసి నేనైతే పప్పునైతే నానబెట్టేసాను. సో నానబెట్టుకున్నటువంటి పప్పునైతే ఇందులో యాస్ వేసాను, వెజిటేబుల్లో వేసేసాను. వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేశానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత కొన్ని కొద్ది కొన్ని నిమిషాలు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత మనం వాటి వీటిలోకి నెక్స్ట్ నేనైతే కొద్దిగా కొబ్బరి అయితే తీసుకున్నానండి. కిచిడిలోకి కొబ్బరి తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు అనేసి నేనైతే కొబ్బరి యాడ్ చేస్తానండి. కిచిడిలో ఎప్పుడైనా నేను కొబ్బరి యాడ్ చేస్తాను. కొబ్బరి యాడ్ చేస్తే కిచిడి అనేది టేస్ట్గా వస్తుంది. సో అలా అనేసి నేను కిచిడి కొబ్బరి యాడ్ చేస్తాను. నెక్స్ట్ నేనైతే కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుని బాగా మిక్సింగ్ అయితే చేశానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అడుగంటిపోకుండా మిక్స్ బాగా కలియబెట్టుకోవాలి. అలా కలుపుకున్న కలుపుకున్న తర్వాత కొన్ని నిమిషాలు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం నెక్స్ట్ నేను చేయాల్సిన ప్రాసెస్ ఏంటి అంటే కొద్దిగానైతే అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. అల్లం పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా యాడ్ చేస్తే కిచిడి అనేది బాగా టేస్టీగా వస్తుంది. సో అలా అనేసి కిచిడి అల్లం పేస్ట్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ నేనైతే ఒక మీరైతే ఎన్ని గ్లాసుల రైస్ అయితే తీసుకుంటారో దానికి వన్ is to two రేషియోలో అయితే వాటర్ అయితే తీసుకోవాలి. సో నేను అట్లా అలా అనేసి నేనైతే వాటర్ అయితే యాడ్ చేశానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని మనం కలిపినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే కరివే కొత్తిమీర అండ్ పుదీనా అయితే వాష్ చేసి పెట్టుకున్నానండి. సో కడిగి వాష్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర పుదీనాను ఇందులోనైతే వాటర్లో అయితే వేసేసాను. పుదీనా కొత్తిమీర యాడ్ చేస్తే కిచిడీకి కూడా బాగా టేస్ట్ అనేది వస్తుంది. సో అనేసి నేనైతే పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేశాను. నెక్స్ట్ బాగా కుక్ అవ్వాలండి. వాటర్ అనేవి బాగా బాయిల్డ్ అవ్వాలి. బాగా ఇంగ్రీడియంట్స్ అని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా వాటర్లో కుక్ అయిపోవాలి. పప్పు కూడా వేసాం కదండి, పెసరపప్పు, అది కూడా బాగా కుక్ అయిపోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కుక్ అయ్యేదాకా మనమైతే వెయిట్ చేయాలి. ఫ్యూ మినిట్స్ అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయిన తర్వాత మనము వీటిలోకి నానబెట్టుకున్న నాన వాష్ చేసి నానబెట్టుకున్నటువంటి రైస్ని అయితే యాడ్ చేయాలి. ఇందులో నేనైతే వాష్ చేసి నానబెట్టినటువంటి రైస్ని అయితే యాడ్ చేశాను. రైస్ ఎప్పటికైనా కిచిడీలోకి మనమైతే నానబెట్టాలని, నానబెడితే మనకి రైస్ అనేది బాగా వస్తుంది. సో అలా అనేసి నేనైతే రైస్ అయితే నానబెట్టాను. నెక్స్ట్ నేనైతే అలా బాగా కుక్ వాటర్ అనేవి బాగా మరిగిపోతున్నాయి కదండి. సో నెక్స్ట్ నేనైతే రైస్ అయితే వేసేసాను. చూడండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే రైస్ అయితే వేసుకోవాలి. అలా రైస్ వేసుకొని కాసేపు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. ఫ్యూ మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి. రైస్ వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం అయితే కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత మనకు కావాల్సినటువంటి కిచిడి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పుల్లు పుల్లుగా మంచిగా నీట్గా వస్తుందండి. సో మనకు కావాల్సినటువంటి కిచిడి అయితే రెడీ అయిపోయింది. So please subscribe our channel. Thank you for all of you.